మీ అత్తని తినైనా చాలు.
హాయ్ ఫ్రెండ్స్, వరి నారు ఇది. వరి నారు ఎక్కువ పొడుగు పెరిగింది. ఎక్కువ పొడుగు పెరిగినప్పుడు ఈ విధంగా కొనలు కట్ చేసుకోవాలన్నమాట. కొనలు కట్ చేసుకొని వేయడం వల్ల పైన ఉండే రోగము గీగము అంతా పోతుంది. ప్లస్ ఏమంటే పొడుగు ఎక్కువ లేకుండా గాలికి ఇదే పోకుండా ఉంటుంది ఇట్లా కట్ చేసుకోవడం వల్ల. ఇట్లా కొనలు కట్ చేసుకోవాలి బాగా. చూడండి, ఇది ఎంత హైట్ ఉండదు, దగ్గర దగ్గర ఒక మూర కంటే ఎక్కువే ఉంది. ఈ పైన ఉండేదంతా ఇదంతా పట్టుకొని ఇట్లా
నీట్గా ఇట్లా పట్టుకొని ఇట్లా కోసుకోవాలన్నమాట. కోసుకున్నప్పుడు కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు నాటినప్పుడు ఏమవుతుందంటే నాటడానికి ఈజీగా ఉంటుంది, ప్లస్ పైన ఉండే రోగం అంతా వెళ్ళిపోతుంది అనమాట. ఈ విధంగా చేసుకోవాలా.
చూడండి అబ్బా, ఎంత బాగుంటుందంటే వ్యవసాయం చేసేటప్పుడు. వ్యవసాయం అనేది కూడా ఒక వ్యసనమే చెప్పాలంటే. దానికి అలవాటు పడ్డారంటే దాన్ని ఇంక వదలడం ఇష్టం ఉండదు ఎవరికి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా సొంత ఊరికి వచ్చినాను నేను. మా పుట్టింటి ఊరిది. మా వరి, మా మడికేయలు అనమాట ఇవి. మడి నాటుతున్నాం మేము. మా అన్న నాటుతున్నాడు, నేను హెల్ప్గా వచ్చాను. చూడండి, ఆ కై నాటినాము.
నన్ను అడగండి, ఏం చేసిన మామ అంటే అప్పుడు గుర్తు.
నారుకట్లో కొంచెం దూరం అయినప్పుడు ఈ విధంగా బండికి వేసుకొని ఎద్దుల బండికి, ఎద్దుల బండిలో నుంచి వేసుకుపోతాం అనమాట. ఎందుకంటే కొంచెం ఈజీగా ఉంటుంది. ఇక్కడ నుంచి మోయాలంటే కష్టము, అందుకని ఎద్దుల బండ్లు వేసుకునేది నారు అక్కడి నుంచి. చూడండి, వరిమడిలో నుంచి ఎద్దుల బండిలో తీసుకొచ్చి వేస్తూ ఉన్నాడు అనమాట. ఇదనమాట agriculture, మా agriculture, మా వ్యవసాయం ఇది. ఓ పక్క నాటుతూ ఉన్నారు అనమాట వీళ్ళు.
బండి తోలినాడా? అదే యాన కొన్నాడని చెప్పిందన్న.
మిమ్మల్ని అందరినీ టీవీలోకి వేయాలా వద్దా? వద్దా?
పెద్దమ్మ, పెద్దోళ్ళు లేరు పెద్దమ్మ. పెద్దోళ్ళు ఎత్తు, పిల్లలు ఎత్తు.
హాయ్ ఫ్రెండ్స్, ఈ విధంగా చింతకాయ చట్నీ చింతకాయ ఊరు రోట్లో చేసి రుబ్బే వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
అది చూడు.
Hi, hello.
Hi, hello.
ఏం చేస్తున్నావు మేడం?
చింతకాయ చట్నీ నూరుతున్నా.
చింతకాయ చట్నీ, చింతకాయ చట్నీ రుబ్బు రోల్లో నూరే వాళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి.
చట్నీ. నేనే నేనే అబ్బా.
అంతా మిక్సీలో చేయను, ఇప్పుడు మిక్సీలో వేస్తాండ్రు. ఇది మా నాయన కాలంలోది, మా అవ్వ కాలంలోది రుబ్బు రోలు. ఆ రుబ్బు రోట్లో వేసి మేము ఈరోజు నా పిల్లం చింతకాయ చట్నీ చేస్తుంది చూడండి ఒకసారి. వావ్, నైస్. చింతకాయ చట్నీ విత్ ఎర్రగడ్డ. చాలే బా, తిరగబోసి మొత్తం ఎర్రగడ్డ అయిపోతుంది మళ్ళీ. ఉల్లగడ్డలు, బఠానాలు పులుసు. మా ఇంట్లో వరి మడి నాటే వాళ్ళకి భోజనం అన్నమాట. పల్లెల్లో ఇట్లా ఉంటుంది చూడండి. దబరకి అన్నం పెట్టుకున్నారు, పెరుగు, రసము, ఇది వచ్చి ఉల్లగడ్డలు బఠానాలు కూర అనమాట. వచ్చి స్నాక్స్ వచ్చి బొండాలు.
స్వప్న
వావ్, మళ్ళీ ఉంది కదా, మంచి కాంబినేషను. మంచి ఆకలి మీద ఉంటారు కాబట్టి బాగా ఇవంతా బాగా తింటారు, బాగా కష్టపడతారు కూడా.
చాపేడా?
ఇక్కడ వరిమడి చేయడం నాకు భలే ఇష్టము, అందుకనేసి ఇక్కడికి వచ్చినాను చూడండి. ఇదనమాట మా వ్యవసాయం. రే అయినాడ్రా మామ, సెట్లో నీళ్ళు పోయకూడదా ఒక సెట్కే? మా వాడు చూడండి ఒక సెట్కి నీళ్ళు ఎత్తుకొస్తున్నాడు. ఇంకా భోజనాలకు సిద్ధం చేస్తున్నాం కాబట్టి మా వాడు సెట్కి నీళ్ళు ఎత్తుకొస్తున్నాడు. మొత్తం మా పల్లెలో ల్యాండ్ అనమాట ఇది. మా నాయన, మా తాత, మా అవ్వ వంశపారపర్యంగా వస్తున్న భూమి ఇది. ఒక 1.5 ఎకరాలు 2 ఎకరాలు అట్లా ఉంటుంది అనమాట ఇది. ఇక్కడ వచ్చి మా నాన్న పెట్టుకున్నారు కాబట్టి ఆ భూమిని అట్లే మేము వంశపారపర్యంగా తీసుకొని మా అన్న నేను చేసుకుంటున్నాం. మా నాన్న తర్వాత అక్కడి వరకు అనమాట, అక్కడి వరకు. పల్లెలో వ్యవసాయం చేసేటప్పుడు ఇట్లా బంతి భోజనాలు అనమాట. 10 మంది కూర్చొని కలుపుకొని తింటూ ఉంటారు ఇట్లా, భలే ఉంటుంది కదా ఏమైనా కూడా. బంతి భోజనాలు ఎప్పుడో ఒకసారి పెళ్ళిళ్ళు చేస్తారు. కాకుంటే ఇక్కడ పల్లెల్లో ఏమంటే వ్యవసాయం చేసేటప్పుడు ఇట్లా తింటే భలే ఉంటుంది.
ఓకే ఓకే. మా ఊర్లో ఒక ట్రాక్టర్ ఉంది. ఈ ట్రాక్టర్ మాకు చాలా ఉపయోగపడుతుంది అనమాట. అంటే చాలా టైం సేవ్ అవుతుంది. వరిమడి నాటడానికి ముందంతా ఎద్దులు మడకలు ఎద్దులు కట్టేవాళ్ళు. ఇప్పుడు కొంచెం అప్డేట్ అయినారు కాబట్టి ఈ విధంగా ట్రాక్టర్తో దున్నిస్తున్నారు అనమాట. లేకుంటే ఇంత వ్యవసాయం ఇంత మడి చేయడానికి చాలా మడకలు, ఒక నాలుగైదు మడకలు పట్టేవి, చాలా టైం వేస్ట్ అయ్యేది. ఇప్పుడైతే ట్రాక్టర్ రావడంతో కొంచెం అప్డేట్ అయినట్టు స్పీడ్గా అయిపోతుంది అనమాట. ఇది చూడండి, మొత్తం వెనకాల టైర్లు గీర్లు అంతా తొక్కేసి రోడ్లతో క్లీన్ చేసేస్తుంది ఒకేసారి.